చిన్నక్క.
ఈరోజు Telangana YouTubers Welfare Association Peddapalli జిల్లా అధ్యక్ష కార్యదర్శుల మరియు సభ్యుల ఆధ్వర్యంలో లోపట మహిళా దినోత్సవం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఎంతో అనుభూతిని పంచుతుంది. మరి నేటి సమాజం లోపట మహిళల ప్రాముఖ్యత వెలకట్టలేనిది. వారు చేస్తున్న సేవలు ఈ సృష్టి లోపట, ఈ విశ్వం లోపట అనంతమని చెప్పచ్చు. ఒకప్పుడు మహిళలు అంటే ఇంటి మట్టుకే పరిమితమై వంటింటి కుందేలులాగా వారు జీవితాన్ని అనుభవించేది. మరి మారుతున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు ఈ యాంత్రిక టెక్నాలజీ యుగం లోపట మహిళలు కూడా పురుషులకు ఏమాత్రం తక్కువ కాదు. ఇందు లేదు అందు కలదన్న సందేహం లేకుండా ప్రతి కార్యక్రమాలల్లో, ప్రతి విజయం లోపట కూడా వారు పురుషుల కంటే ఉన్నత స్థితిలో, స్థాయి లోపట వారి ప్రతిభను కనపరుస్తూ అగ్రగామిగా నిలుస్తూ ప్రజల ఆదరణ అభిమానాలు పొందుతున్నారు. మరి ఇటువంటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు జనరల్ సెక్రటరీ నీల్ శ్రీకాంత్ గారు మరియు రాష్ట్ర కోశాధికారి మరియు ఉపాధ్యక్షులు పసిరెడ్డి సదాన్న గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్దపల్లి పట్టణ బీజేపీ అధ్యక్షులు మా రాజన్న, మన రాజగోపాల్ రెడ్డి గారు, వారిని స్టేజ్ మా దగ్గరికి రావాలని సవినయంగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని సవినయంగా మనవి చేస్తున్నాను.
పెద్ద మనిషి, మా మూల స్తంభం.
మరి ఈ కార్యక్రమానికి మనం ప్రారంభించుకునే ముందు పెద్దలు వారి సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎవరు చెప్పినా చెప్పకున్నా ప్రతి ఒక్కరికి, అంటే గతంలో ఈ యొక్క ఛానల్స్ కానీ, ఈ యొక్క పత్రికలు కానీ అటు అప్పుడు లేనప్పుడు తెలియకపోతుండే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మన చరవాణి ద్వారా వారం రోజుల ముందు నుంచే మన బిఫోర్ గవర్నమెంట్ కూడా వారం రోజుల నుంచే చేస్తుండ్రు, గతంలో చేయలేదు. ఎందుకంటే మహిళా దినోత్సవం సందర్భంగా అప్పుడు మహిళలకు హాలిడే కూడా ఇవ్వని రోజు ఉన్నది గతంలో మహిళలకు. అయితే అది కాలక్రమేణా ఏంటంటే మహిళల డామినేషన్ పెరగాలని, మహిళలకు కూడా ముందుంచాలని చెప్పేసి మనకు గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఈ యొక్క మహిళలు వాస్తవంగా చెప్పాలంటే అర్ధనారీశ్వరుడు అని అంటాం. ఎందుకంటే ఒక శంకరుణ్ణి అర్ధనారీశ్వరుడు అంటే శంకరుడు ప్లస్ పార్వతి అంటే ఇద్దరు ఉన్నారు కనుక సమాజంలో కూడా ఆడవాళ్ళు మనకు మన కుటుంబంలో అంటే మన కుటుంబంతో సమానంగా వాళ్ళు పనిచేస్తుంటారు కనుక వాళ్ళకు అర్ధ అంటే సగం మనము అధికారం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి గ్రహించి ఈరోజు పాలకులు మనకు రిజర్వేషన్లు కూడా కల్పించడం జరుగుతుంది. గతంలో లేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా చూస్తుంటే రిజర్వేషన్ ఇచ్చినా కానీ భార్యను ముంగడ పెడుతుండ్రు, భర్తలు వెనక వస్తుండ్రు. తర్వాత మళ్ళా భర్తనే మన చెలాయిస్తున్నారు. కానీ అటువంటి దాన్ని మనము అపోజిట్ చేయాల్సింది. ఎందుకంటే భార్యకి ఇచ్చినప్పుడు మనం ఒక అధికారం ఇచ్చినప్పుడు ఆమెనే చేస్తేనే బాగుంటుంది ఒక మహిళగా. ఎందుకంటే ఆమె ఆలోచనలను వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది వాస్తవంగా. ఎందుకంటే వాళ్ళకు పీస్ఫుల్గా ఉంటారు వాళ్ళు కనుక, వాళ్ళ ఆలోచనలు మంచిగా ఉంటాయి, వాళ్ళు అధికారాన్ని వాళ్ళు ఇచ్చేస్తుంటే కూడా చాలా బాగుంటుంది. కనుక మనం అందరం కూడా ఎక్కడైనా సరే సర్పంచ్గా నిలబడ్డా, ఎంపీసీగా నిలబడ్డా కానీ వాళ్ళందరికీ కూడా వాళ్ళనే అధికారం చెలాయించినట్టు మనం దాన్ని చేస్తే బాగుంటుంది. అందరు సమాజంలో మీ యూట్యూబర్స్ కూడా దాన్ని కొద్దిగా ఎత్తి చూపి చేస్తే, ఎందుకంటే అది మన అవేర్నెస్ వస్తుంది ఎవరికైనా కానీ. ఆ అవేర్నెస్ రావాలి ఖచ్చితంగా ఎవరికైనా సరే. ఎందుకంటే మహిళలను మనం ముందుంచినప్పుడు వాళ్ళను ఏదో ఆ ఒక ఫోటో పెట్టేసి ఎన్నుకొని మేమే చేస్తామంటే కరెక్ట్ కాదు అది. అదే దాన్ని మనం ఇది చేసుకోవాలి. ప్లస్ ఇవాళ ఇంకోటి ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఈ రోజు గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్లు ఉన్నారు మహిళలు, అంతరిక్షం పోయినా మహిళలే ఉన్నారు. ఇలా ఏది మన సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో కూడా మహిళలను తీసుకున్నారు ఇప్పుడు కొత్తగా. మొన్న రీసెంట్గా నేను చేసాను, బస్సులు నడిపిస్తున్నారు వాళ్ళు, ఆ వెహికల్ నడిపిస్తున్నారు. ప్రతి ఒక్కటి అంటే చిన్న పని కాకుండా పెద్ద పని వరకు కూడా ఎస్పీలు, ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం ప్రతి దాంట్లో ఉన్నారు కనుక ఆడవాళ్ళు, మీరందరూ ఆడవాళ్ళు కూడా మహిళలు మొత్తం ముందుకు వచ్చి అన్ని విధాలుగా ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ సదుపాయాలను మీరు వినియోగించుకొని అందరికి కూడా ఉపయోగపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మన జిల్లా అధ్యక్షులు
ఈరోజు సరస్వతి శేషి మందిర్లో మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు మందభాస్కర్, రాష్ట్ర వ్యవస్థాపక ఉపాధ్యక్షులు పసురు సదన్న, జిల్లా ప్రధాన కార్యదర్శులు మరి నీలి శ్రీకాంత్, మరి మా ప్రత్యేక ఆహ్వానితులు పెద్దపల్లి పట్టణ బీజేపీ అధ్యక్షులు రాజగోపాల్ అన్న గారు, మిత్రుడు ఎప్పుడు గారు వెంబడి ఉంటాడు. అదేవిధంగా మహిళలు అంటే అమ్మే, అమ్మ రక్తాన్ని పంచిచ్చి పేగును తెచ్చి మరి ఆ రక్తం ముద్దలు మనకి ఇచ్చినప్పుడు ఏ తల్లికైనా కానీ మనం న్యాయం చేయాలి. అటువంటి తల్లిని ఈరోజు మన పేపర్లో చూసిన మశాన వాటికలు ఇడిచిపెట్టచ్చిండని ఆస్తుల కోసం, అనంల లొల్లి కోసం, ఆరన్న లొల్లి కోసం మరి ఎన్నో రకాలుగా ఆ తల్లిని హింసించే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కాబట్టి మనం కూడా కలిగించుకోనన్నా కానీ మనం వారికి మనం బుద్ధి చెప్పే ఆలోచనలో మనం ఉండాలి. ఎందుకంటే నాటి జనరేషన్ ఇప్పటి జనరేషన్ వేరున్నది. ఈరోజు ఆకాశంలో మహిళ ప్రయాణిస్తుంది అంటే అది ఆ తల్లి ఇచ్చిన రక్తముద్దలే, ఆమె ఇచ్చిన ధైర్యమే. కానీ అటువంటి తల్లిని హింసించే కొడుకులను చెప్పు పట్టి కొట్టాలని ఆడ మహిళలు మీరే సమాధానం చెప్పాలి. మేము చెప్పింది ఉంటే దానికి వేరే రకంగా ఉంటుంది. కానీ బాగా మాట్లాడుతున్నారు కానీ మరి మేము మాట్లాడలేకపోతున్నాము. సెలవు తీసుకుంటున్నాం. మరి పెద్దలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి సదన్న గారు మాట్లాడారు, సందేశం ఇస్తారు.
ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు వచ్చిన వాళ్ళందరికీ మరియు మహిళలకి. ఈరోజు పురస్కరించుకున్న మహిళా దినోత్సవానికి మన తెలంగాణ యూట్యూబ్ సంస్థ తరఫున మన జిల్లా అధ్యక్షులు వారు, జిల్లా సెక్రటరీ గారు, కార్యవర్గ సభ్యులందరూ సహకారంతో ఇక్కడ ఈ సమావేశం వేసుకోవడం జరిగింది. ఇలానే ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి వారిని ప్రోత్సహించుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుందామని నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మహిళల దినోత్సవాలు మహిళలు ఇంకా ముందు అడుగు ప్రతి ప్రస్తావనలో కూడా మీరు చేసే విజయాల్లో కూడా ముందుకెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. Thank you అని అవకాశం ఇచ్చినందుకు.
ఇప్పుడు మన జిల్లా జనరల్ సెక్రటరీ నీలి శ్రీకాంత్ వారి సందేశాన్ని వారి కోరుతున్నాను.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన మన అతిథులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహిళలకు కూడా, మనకి కూడా. ఇక్కడ చెప్పాలనుకుంటే మనం అన్ని చాలా చూస్తున్నాం. అన్ని రంగాల్లో మహిళలు ఎంత ముందంజలో ఉంటున్నారో మనం చూస్తున్నాం. ఆటోమేటిక్గా ముందంజలో ఉంటున్నారు, ఇంకా చాలా ముందంజలో ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎక్కువ మాట్లాడలేను. అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మరి మహిళా దినోత్సవ శుభ సందర్భంగా మన పెద్దపల్లి జిల్లా సాంస్కృతిక కళాకారుల సభ్యులు మరియు సలేంద్ర రాజన్న గారు తన పాటతోటి మహిళలకు ఉత్సాహపరిచే విధంగా తన అమృతమైన గానాన్ని వినిపిస్తారని కోరుకుంటున్నాను.
ఈ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ఈరోజు మన యొక్క ఈ ఉద్దేశాన్ని ఇక్కడ నడిపించుకోవడానికి మనకు సహకరించినటువంటి శిశు మందిర్ ఈ యొక్క స్కూల్కు, స్కూల్ యాజమాన్యానికి, పోతే మిత్రులు, పెద్దలు, బీజేపీ పట్టణ అధ్యక్షులు గోపాలన్న గారికి, అధ్యక్షులు రామ్మూర్తి అన్న గారికి, వ్యవస్థాపకులు భాస్కరన్న గారికి, ఉపాధ్యక్షులు సదన్న గారికి, కోశాధికారి శ్రీకాంత్ గారికి, నాతోటి మిత్రులందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సృష్టికి మూలము అమ్మ. ఆ అమ్మ లేకుంటే సమాజం లేదు, సృష్టి లేదు, జనం లేదు, ఏ ఆకాశం లేదు, భూమి లేదు, ఏ సృష్టి లేదు. సృష్టి అంటే ప్రకృతి, ప్రకృతి అంటే సృష్టి, సృష్టికి తల్లి. మన అలా సృష్టించినటువంటి ఆ సందర్భాలన్నింటినీ మనం పాటలో పాడుకుందాం. అమ్మా కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకొని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి బ్రతికున్న శవమూలే సొమ్మసీలేనంట. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున. ఎన్ని జన్మలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునం. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణం తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో, మనసుకి రాదు మరువతరమో.
ఓకే, ఈ సృష్టి లోపల మాతృమూర్తిని మించిన దైవం లేదని తన పాట ద్వారా మనకు వినిపించినందుకు మన టిఎస్ కళాకారులు రాజన్న గారికి మరియు మన సంఘ సభ్యులు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అన్నగారు. ఇంకెవరైనా మిత్రులు మాట్లాడేది ఉంటే.
Good evening, one and all. My name is Satish Kavati. I'm from Raghavapur. Very thankful to all of you. Today I'm here for that only. To describe who is women. Because of ఇవాళ మనం మాట్లాడుకుంటాను, ఇవాళ ఉమెన్స్ డే మన సందర్భంగా ఇలా సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క రంగంలో కూడా ఆడశక్తి అనేది ఒక అమ్మతోటి సమానం. మనం ఆడమని పిలిచే బదులు మనం అమ్మని పిలిస్తే బాగుంటుంది, అక్కనైనా చెల్లెనైనా. ఎందుకంటే ప్రతి ఒక్క రంగంలో కూడా ఆడవాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు. ఎందుకంటే మన ఇండియాకు రెండు టర్ములు ఒక అమ్మ ఏలింది భారతదేశాన్ని, ఇందిరాగాంధీ గారు రాజకీయంలో. First women IPS officer, Indian Police Service, Kiran Bedi గారు చాలాసార్లు పనిచేసారు, వర్క్ చేసారు. ఆమె హయాంలో చాలా అయినాయి. ఈవెన్ ఐఏఎస్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో కూడా ఫ్రమ్ కేరళ సీజ్ మల్హోత్రా, ఆమె కూడా చాలా మార్పులు తీసుకొచ్చింది. ఈవెన్ లాయర్ కూడా ఒక ఆడమే, ఫస్ట్ ఇండియన్ లాయర్ కూడా. ఇలా అనేక రంగాలల్లో ఆడవాళ్ళు ముందున్నారు. ఆ ఆడవాళ్ళు ముందుండబట్టే ఇవాళ మేమంటూ ఇక్కడ మాట్లాడుతున్నాం. అది చాలా great thing, very appreciation.
Thank you, thank you అన్నగారు. మరే మా వ్యవస్థాపకులలో చాలా ప్రాముఖ్యత గల వ్యక్తి మన గోలి తిరుపతి అన్నను కూడా తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తిరుపన్న.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
పురస్కారాన్ని అందుకోబోయే మహిళా మూర్తులను వారిని ఒక్కొక్కరిని వారి సందేశం చెప్పాల్సిందిగా ఫస్ట్ శరణ్య డాక్టర్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలకి మరియు నా తోటి మిత్రులకి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ శరణ్య. చిన్నప్పటి నుండే కళ అనేది చాలా ఇష్టం. అంటే కళ అంటే అన్నీ వస్తాయి మనకి, ఓన్లీ యాక్టింగ్ ఒకటే కాదు, అన్నిట్లో చిన్న చిన్నగా పార్టిసిపేషన్ ఉంది. సింగింగ్లో ఉంది, డాన్సింగ్లో ఉంది, అండ్ యాక్టింగ్ కూడా చేస్తూ ఉంటాను. అండ్ మా ఛానల్లో మేము ఫస్ట్గా స్టార్ట్ చేసాము. అండ్ తర్వాత కూడా మన సారీ, వాళ్ళ ఛానల్లో కూడా, సార్ వాళ్ళ ఛానల్లో కూడా మేము యాక్టింగ్ చేయడం జరిగింది అమ్మవారి గెటప్లో. సో అండ్ దాంతోపాటు ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మహిళల గురించి. ప్రతి ఒక్కరు చెప్తున్నారు మహిళలు అన్ని రంగాల్లో కొంచెం ముందంజలో ఉన్నారు, పురుషులతో సమానంగా ఉన్నారు. నేను చిన్న కరెక్ట్ చేస్తాను మీ అందరి ముందు, అది తప్పని అనుకోకూడదు. బట్ ఏంటంటే మహిళలు ఎప్పుడు పురుషులతో సమానం కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకనంటే మహిళలు ఎప్పుడు పురుషుల కన్నా ఒక ఇంచు ముందుగానే ఉంటారు.
ఉమ్. తెచ్చుకో, రేపు బండి తెచ్చుకో.
ఎందుకనంటే ఎందుకనేది ఒకటి చెప్తాను, పురుషులతో సమానంగా అన్నీ చేస్తాం, అన్నిట్లో ఉన్నాం, డాక్టర్ ఫీల్డ్లో ఉన్నాం, లాయర్లో ఉన్నాము, అండ్ ఇప్పుడు వచ్చేసి IT రంగంలో ఉన్నాము, రాజకీయ విధంగా ఉన్నాము, ప్రతి దాంట్లో.
అవునా? ఉంటుంది. ఉమ్, ఉంటుంది. సరే.
ఇప్పుడు చెప్పారు కదా సార్, ఎవరు చెప్పినట్టుగా సార్, పైలట్ ఎవరైతే ఉన్నా అంటే మనకి నేల మీద నుండి సముద్రం మీదుగా అండ్ అలాగే గాల్లో కూడా మనం విజయాన్ని సాధించాం.
ఉమ్, సరే. నాకు రావు నీ దాంట్లో కరెక్ట్.
దాంతోపాటు ఏంటంటే మహిళలు పురుషులకు ఇవ్వలేనిది మాతృత్వాన్ని ఇస్తారు.
దాంట్లో రావు డబ్బులు.
అందుకే మహిళలు ఎప్పుడైనా సరే పురుషుల కన్నా ఎప్పుడు ముందంజలోనే ఉంటారు.
చెప్పు వాళ్ళకి నంబర్.
అండ్ ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడానికి నన్ను పిలిచిన సార్ గారికి అండ్ అందరికీ ధన్యవాదాలు.
సరే.
మరొకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you sir. మరి శరణ్య మేడం మన Telangana YouTubers welfare association లోపల వారు చురుకుగా పాల్గొంటూ సభ్యత్వం తీసుకొని వారి ద్వారా దాదాపుగా ఒక 30 మందిని మన సంస్థ లోపల చేర్పించారు. ఈ సందర్భంగా మన మారుతి గారికి, మేడం గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. మరి అదే స్ఫూర్తితోటి మన పెద్దపల్లి లోపట్నే ఒక స్టార్గా ఒక వెలుగు వెలుగుతున్న మన శ్రీనిధి గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి మమ్మల్ని పిలిచినందుకు thank you so much. అలానే ఇక్కడ ఉన్న మా అక్కయ్య వాళ్ళకి కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండ్ మీ అందరికీ కూడా. అండ్ అంతేకాకుండా నా ఇంటెన్షన్ ఏంటి అంటే చాలా మంది చాలా మందిని గుర్తుపెట్టుకుంటారు, అది స్పెషల్గా పెద్దవాళ్ళని, టాపెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళని. కానీ మన పెద్దపల్లి డిస్టిక్లో ఉన్న కళాకార బృందం వాళ్ళందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఇలా ఒక దగ్గర చేర్చి మాట్లాడుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. So thank you so much sir. ఇలానే మీరు ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేయాలి, మాలాగా కొత్తగా వచ్చే యాక్టర్స్కి, కొత్తగా వచ్చే కళాకారులకి ఇంకా ముందడుగుకి సపోర్టింగ్గా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
వాస్తవంగా మన సంస్థ ఏర్పడ్డదే మన జిల్లా లోపల మన దగ్గర ఉన్న వాళ్ళ కళా ప్రతిభను ప్రజలకు, ప్రపంచానికి పరిచయం చేయాలనే సదుద్దేశంతో సంస్థలు స్థాపించడం జరిగింది. మరి మాకు వీలైనంత, మాకు తోచినంత, మా ఆర్థిక వనరులను బట్టి ఉచిత సాయం లెక్క మా మధ్య కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఏ సంస్థ అయినా బలపడాలంటే బలగం పెరగాలి. ఆ బలగంతో బలం పెరుగుతుంది. దాంతో మనం యాచించే స్థితి నుంచి శాసించే స్థితి కూడా ఎదగగలుగుతాము. ఇంకా మన మిత్రులు కళాకారులు ఎవరైనా ఉంటే మన సంస్థలో కూడా భాగస్వామ్యం చేయండి. ఈ సంస్థ మనది.
ఇది ఏ ఒక్కరిదో కాదు, ఇక్కడ నిలబడ్డ వాళ్ళకంటే అడిదిక్కు నుంచి ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. మీతోటే ఈ సంస్థ ముందుకు పోగలుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళతోటి ఏంటంటే మిమ్మల్ని మాకు ఇంత బలగం ఉందని మేము చెప్పుకొని గర్వపడడానికి, సంతోషపడడానికి ఈ వేదిక మాకు ఒక ఆనందాన్ని, సంతృప్తినిస్తుంది. అదేవిధంగా మేడం గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అక్కయ్య.
సహకరించిన పెద్దలందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సౌమ్య. మేము ముగ్గురం అక్క చెల్లెలం. మేము ముగ్గురం అందరూ అక్క చెల్లెలం, ముగ్గురం టీచర్స్.
అందరూ
ఇప్పుడు జనరేషన్లో అందరూ ఆడవాళ్ళే ముందంజలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎందులో అయినా మీలాంటి కళాకారులైనా కూడా ఎంకరేజ్ చేయాలి. ఇంకా ఇలాంటి కళాకారులను బయటికి తీసుకురావాలని నా చిన్ని కోరిక.
Thank you.
వేదిక మీద ఉన్న అందరికీ ధన్యవాదాలు. అందులో యూట్యూబర్స్ వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా ఆనందంగా ఉంది. మహిళలు అంటే మహిళలే కాదు, మాతృమూర్తులు. వాళ్ళే లేకపోతే మనకు ఈ భూమి మీద జీవితమే లేదు. మనకు జీవితాన్ని ఇచ్చేదే వారు కనుక వారిని మనం ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన రాజగోపాల్ అన్న గారి చేతుల మీదుగా మరి అధ్యక్షులు, మా సహ కార్యదర్శుల ఆధ్వర్యంలో పట మా మహిళా మూర్తులకు, మా తల్లుల వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ వారిని చిరు సత్కారాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మానవ మనుగడ లేదు, స్త్రీ లేనిదే ఈ సృష్టి లేదు. అందుకే స్త్రీమూర్తులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే భాగ్యం కలిగించిన మా కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎందుకంటే వాళ్ళతోటే, వాళ్ళు లేకుంటే ఈ కార్యక్రమం లేదు. మా అధ్యక్షులు కావచ్చు, మా కార్యవర్గ సభ్యులు, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసి
లోకల్ ఎక్కడ ఎవరెవరు?
Happy women's day.
పట్టుకోండి మేడం, ముగ్గురు ముగ్గురు హ్యాండ్ పట్టుకోవాలి.
కుమారం రాలే?
అంటించే.
అంటించేటప్పుడు
రాలే?
ఎప్పుడు పట్టుకోండి.
కొద్దిగా రాజానా అటు జరు, ఇంకా అటు జరు. రామయ్య గారు, ఇటు రండి.
ఇది అట్లా కాదు.
తీసుకోవాలి.
ఇది అందుకే.
కొద్దిగా తీసుకోవాలి. పట్టుకోండి.
డాక్టర్ అమ్మ నువ్వు తినాలి, ఇది ఖచ్చితంగా తినాల్సిందే.
సార్, తను కూడా లయన్స్ క్లబ్ డైరెక్టర్ సార్.
నేను లయన్స్ క్లబ్ డైరెక్టర్.
మొన్న మిస్ అయింది ఆ రోజు రాను.
రాలేదా? Okay okay.
Sir Peddapalli Lions Club.
ఇది అయిపోయిందా?
మహిళలు
మధ్యలో ఫోటోలు కూడా కొట్టాను, మెమరీస్.
అంతే.
సరే అంటే తిప్పన్నా.
పోస్టింగ్.
ధర్మాన్ని కాపాడు. మీ కళను 10 మందిని చూపించి వాళ్ళను మంచి
డైలీ రాజకీయాల్లో పరిచయం ఉంటుంది, మనుషులు చూస్తుంటాం.
అది ఉపాధ్యాయులే 10 మందికి పాఠాలు చెప్తారు, మంచిగా పెట్టు.
ఇప్పుడు తెచ్చిన కేక్ అంతా వాళ్ళకే పెట్టండి. అదే మరి.
అది
ఒక్క చోట ఇంతమంది కళాకారులు చూసినాక నిండిపోయింది, అదేం పడుతుంది.
ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకు బాగా మంది ఉంటుంది.
జిమ్ లో ఇంకా 4 డమ్ములు ఎక్కువ లేపుతారు. నేనే తింటా.
రామన్న. రామన్న. పిలుద్దాం, పిలుద్దాం. ఆయన.
ఏమైంది?
నిల్చుని కాదు, వాళ్ళు కేక్ రండి. ఇంకా రా.
అది గౌరవించండి. రాకపోతే ఒక్క నిమిషం ఆగు.
ఇదే ఇవే వీళ్ళకి అయిపోయినాక వచ్చాడు సెకండ్.
ఒక్క నిమిషం ఆగు.
పది వాళ్ళకి ఇచ్చే.
హ్యాపీ ఉమెన్స్ డే అక్క.
ఇట్లా పెట్టేసా. ఏయ్. ఇగో. ఓకేనా? ఆ?
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అక్కడ స్పెషల్ పెట్టాలి.
అన్న మీరు దా.
వెనక వాళ్ళు ఎవరో వచ్చారు, ఇట్లనే ఇస్తున్నారు.
అన్న.
ఇది కూడా వీడియోనే.
రవి. ఏమైంది? అదే ఏమై వీడియో అదే వీడియో.
అవుతుంది, అవుతుంది.
అది ఉంది. ఇప్పుడు గౌరవ పెద్దలు రికార్డ్ అవుతుందా? హలో.
అవుతుంది, అవుతుంది, అవుతుంది.
మళ్ళీ
మళ్ళీ చెప్తా, ఫస్ట్ కానీ చెప్పు.
Happy women's day. బాగున్నారా?
డాడీ.
బ్యాగ్.
ఇవే బిగ్ క్లాప్స్. Next madam.
చిన్నక్క.
కళ్యాణ్ గారు.
ఇట్లా నువ్వు.
కళ్యాణ్.
నాకు ఇక్కడ నుంచి తీయాలి వీడియో. ఈ చేతులు పడతాక నాకు మొత్తం ఇట్లా పడుతుంది, గుర్తుపెట్టుకో.
ఇర్ఫానా.
కంగ్రాచులేషన్ కళ్యాణక్క.
Happy women's day.
Happy women's day.
Next Srinidhi గారు.
జై శ్రీమన్నారాయణ.
సరే తీసుకో. ఓకే అన్నారు. ఏమైంది? ఇంకా రా.
ఇంకా. వెంకటేష్ రా ఇటు రా.
కానీ
రావయ్యా. ఇటు రా, నేను పట్టుకునేది కూడా రా. ఇద్దరు రా, అరే. బెటర్ ఆయన. పట్టుకో రఘుమన్న, ఇట్లా పట్టుకో.
హ్యాపీ ఉమెన్స్ డే అక్క.
పెడుతున్నా, కొన్ని ఫొటోస్ కూడా కొట్టిన దీంట్లో.
దాంట్లో కొట్టేసిన.
ఇది ఎవరిది?
ఇలా పోతున్నాడు. బేటా ఇగో ఇటు, ఇటు. ఆగా.
ఎందుకంటే అది ఇంతకుముందు తీసిన ఫోటోలలో ఎక్కడ కూడా పేరు కనబడట్లేదు. కొంచెం పేరు కనబడేటట్టు నిలబడి.
శ్రీకాంత్.
డబుల్ ఫోటో కొట్టండి.
అన్న చెప్పండి.
మనం అందరం ముందు అక్కలను అందరూ
వేసుకుంటా. ఈ ఫోన్ ఎవరికి? వీడియో ఇది మీదేనా?
నాలుగు చైర్లే ముందట. మీరందరూ వెనక నిలబడాలి.
ఇటు చూడు, ఇక్కడ పెట్టండి.
అరే ఆగు. ఏ వెంకటేష్, కేక్ అనేది
తెప్పిద్దా మీరు కానీ.
ఏ బాబు ఇటు వాటు. మేడం తీసినావా?
రవి. ఏ మహేష్.
ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
నా, నువ్వు అటు ఉండు, తర్వాత.
నన్ను రమ్మంటావా అన్న అక్కడికి?
ఓకే.
ఏ, కానీ కానీ.
ఇగో నేను ఒక విషయం మహేష్ చాలా చెప్తాను, ఆయన ఉండే స్థాయిలో ఉండాలి. ఆయన ఒక డ్రెస్ వేసుకొని మంచి నగలు పెట్టుకుని మంచి హీరో లెక్క ఉన్నాడు.
ఎక్కడా?
అచ్చు గుద్దినట్టు.
కరెక్ట్ గైడెన్స్ ఎక్కడ ఇస్తాను? కరెక్ట్ ఇస్తలేవు.
ఆయనది కాదు, మా ఇద్దరు.
ఓకే.
ఆయనది కాదు. దా.
ఇంకా.
క్లారిటీ మాకు.
వెంకటేశ్వర నన్ను పిలిచి పిలిచి ఇప్పుడు కేక్ తీసుకున్నాను.
ఇంకా నన్ను వస్తే ఫోటో దిగుదాం.
అయిపోయిందండి, ఇంకేంది? అదే దొరకదు పంచాయతీ.
మీరు లేవటకు.
కప్పలు ఇద్దరమే.
ఇది తీసుకో.